తెలంగాణ ఉద్యమంలోని కొన్ని ఇంపార్టెంట్ bits. మొట్టమొదటిది, తెలంగాణ జేఏసీ అధ్యక్షులు ప్రొఫెసర్ ఎం కోదండరాం ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఏ సబ్జెక్టులో ఆచార్యులుగా పనిచేశారు? Option A public administration, option two socia sociology, option three law, option four political science. Kodandaram గారు పొలిటికల్గా పార్టీ పెట్టారు కాబట్టి కోదండరాం సార్ పొలిటికల్ సైన్స్ విభాగంలో ఆచార్యులుగా పనిచేశారని గుర్తుంచుకోవాలి. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చి పొలిటికల్ సైన్స్. పొలిటికల్ పార్టీ పెట్టారు కాబట్టి పొలిటికల్ సైన్స్ విభాగంలో ఆచార్యులుగా పనిచేశారని గుర్తుంచుకోవాలి. రెండో క్వశ్చన్ వచ్చేసి అమరవీరుల స్తూపాన్ని రూపకల్పన చేసిన శిల్పి ఎవరు? అమరవీరుల స్తూపాన్ని రూపకల్పన చేసిన శిల్పి ఎవరు? Option two B V R Chari, option three Ekka Yadagiri, option four M F Hussain. Correct answer వచ్చేసి ఆప్షన్ త్రీ ఎక్క యాదగిరి. కోడ్ వచ్చేసి ఈ శిల్పిని గుర్తుంచుకోవడానికి కోడ్ వచ్చేసి అమరవీరుల స్తూపాన్ని ఎక్కకూడదు. అమరవీరుల స్తూపం అంటే దైవంతో సమానం కాబట్టి ఆ స్తూపాన్ని ఎక్కకూడదని గుర్తుంచుకోవాలి. అప్పుడు ఎక్క అంటే ఎక్క యాదగిరి గారు అని అర్థం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఎక్క యాదగిరి. తర్వాత క్వశ్చన్ వచ్చేసి పల్లె పల్లెన పల్లేర్లు మొలిసే తెలంగాణలోన మన పంటశాలలోన అన్న పాటను రాసిన రచయిత ఎవరు? Option A Andesri, option two Vimalakka, option three Mitra, option four option four Gaddar. Correct answer వచ్చేసి ఆప్షన్ త్రీ మిత్ర. తర్వాత క్వశ్చన్ వచ్చి విశ్వగృహ పరిచారిక సమ్మేళనం స్థాపించింది ఎవరు? విశ్వగృహ పరిచారిక సమ్మేళనం స్థాపించింది ఎవరు? Padmaja Naidu, option two Pandita Narendraji, option three Bhagireddy Varma, option four Madapati Hanumantharao. Correct answer వచ్చేసి ఆప్షన్ త్రీ భాగ్యరెడ్డి వర్మ. అయితే కోడ్ వచ్చేసి ఇక్కడ ఈ బిట్టికి సంబంధించి విశ్వగృహ పరిసారిక సమ్మేళన సమ్మేళనం భాగ్యరెడ్డి వర్మ స్థాపించారు. అయితే భాగ్యరెడ్డి వర్మ విశ్వంలో పేదవారికి అందరికీ గృహాలను నిర్మించడానికి విశ్వగృహ పారిసారిక సమ్మేళనం స్థాపించారు అని గుర్తుంచుకోవాలి. తర్వాత క్వశ్చన్ వచ్చేసి తెలంగాణ రీజనల్ కమిటీ తొలి అధ్యక్షుడు ఎవరు?
Option one Hayagrivachari, option two Sokkarao, option three Achyut Reddy, option four Kodati Rajamallu. Telangana regional కమిటీకి సంబంధించిన అధ్యక్షులను గుర్తుంచుకోవడానికి కోడ్ మన వీడియోలో వీడియో రూపంలో అప్లోడ్ చేయబడింది, ఒకసారి చూడండి. కోడ్ వచ్చేసి తెలంగాణ రీజనల్ కమిటీ అధ్యక్షులు వచ్చేసి రెడ్డి శారీకి కోదాడలో సొక్కాను కొనిచ్చారు. రెడ్డి అనేది మొదటి పదం కాబట్టి ఇతను తొలి చైర్మన్, తొలి అధ్యక్షుడు. తొలి అధ్యక్షుడు Achyut Reddy. Option three Achyut Reddy correct answer. తర్వాత క్వశ్చన్ వచ్చేసి శ్రీ కింద పేర్కొనబడిన వారిలో ఎవరు శ్రీకృష్ణ కమిటీ అధ్యక్షులు కారు? శ్రీకృష్ణ కమిటీకి సంబంధించిన కోడ్స్ కోసం ఒకసారి ఛానల్లో చూడండి. శ్రీకృష్ణ కమిటీలోని సభ్యులను గుర్తుంచుకోవడానికి కోడ్ వచ్చేసి శ్రీ దకో అరా. ఈ కోడ్ మన ఛానల్లో ఉంటుంది. ఈ వీడియో ఒకసారి చూడండి. కోడ్ వచ్చేసి శ్రీ దకో అరా. శ్రీ శ్రీకృష్ణ కమిటీ, the అంటే దుగ్గల్, కౌ అంటే కౌర్, ఆ అంటే అబుసలే షరీఫ్, రా అంటే రణబీర్ సింగ్. చిన్మయ్ గోస్వామి ఈ కోడ్లో లేరు కాబట్టి option three Chinmaya Goswami correct answer. తర్వాత క్వశ్చన్ వచ్చేసి తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీతో భాగస్వామి భాగస్వామ్యము కాని రాజకీయ పార్టీ ఏది? Option one Indian Muslim League, option two Bharatiya Janata Party, option three Telangana Rashtra Samithi, option four Communist Party of India. Correct answer వచ్చేసి option one Indian Muslim League. తర్వాత క్వశ్చన్ వచ్చేసి హైదరాబాద్ పంతొమ్మిది వందల యాభై రెండు ముల్కీ ఉద్యమ ఘటనలపై దర్యాప్తు జరిపిన కమిటీకి క్రింది వారిలో ఎవరు నాయకత్వం వహించారు? Option one Vaman Naik, option two Akbar Haidari Haidari, option three Jaganmohan Reddy, option four Rama Shari Rama Shari. Correct answer వచ్చేసి ఆప్షన్ త్రీ జగన్ మోహన్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ బిల్లును హోంమంత్రి సుశీల్ కుమార్ షిండే లోక్సభలో ఎప్పుడు ప్రవేశపెట్టినాడు? ఆప్షన్ వన్ ఫిబ్రవరి మూడు రెండు వేల పద్నాలుగు, ఆప్షన్ టూ ఫిబ్రవరి పదమూడు రెండు వేల పద్నాలుగు, ఆప్షన్ త్రీ ఫిబ్రవరి ఇరవై రెండు వేల పద్నాలుగు, ఆప్షన్ ఫోర్ మార్చి ఒకటి రెండు వేల పద్నాలుగు.
మూడు ఆప్షన్లో ఫిబ్రవరి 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 ఉంది కాబట్టి fourth option fourth option elimination చేసుకోవాలి. అదేవిధంగా మొదటి రెండు ఆప్షన్లో త్రీ ఫిబ్రవరి మూడు ఫిబ్రవరి పదమూడు మూడు మూడు అంటే దగ్గర దగ్గరకి మనం గజిబిజి చేయడానికి రెండు ఆప్షన్లు ఉన్నాయి కాబట్టి త్రీ కూడా ఎలిమినేషన్ చేయాలి. అంటే మనకి ఆన్సర్ తెలియనప్పుడు ఈ విధంగా పెట్టాలి. ఆప్షన్ తెలియకపోతేనే ఈ రెండిట్లో ఏదో ఒకటి పెట్టుకుంటే కరెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ ఫిబ్రవరి పదమూడు రెండు వేల పద్నాలుగు. తర్వాత క్వశ్చన్ వచ్చేసి ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో జీవో సిక్స్టీన్ జారీ చేయబడింది? ఈ సిక్స్టీన్ మీద వీడియో చేయడం జరిగింది. సిక్స్టీన్ జీవో మీద ఒకసారి చూడండి. Option one Sanjeev Reddy, option two P V Narasimha Rao, option three T Anjaiah, option four N T Rama Rao. G O number సిక్స్టీన్లో సిక్స్ అంటే ఎన్టీ సిక్స్, సిక్స్ అంటే ఎన్టీఆర్లోని ఆర్ అని గుర్తు రావాలి. సిక్స్ అంటే ఎన్టీఆర్లోని ఆర్ గుర్తొస్తే అప్పుడు సిక్స్టీన్ జీవోను ఎన్టీ రామారావు గారు ఉన్న కాలంలో జారీ చేయబడిందని గుర్తుకొస్తుంది. తర్వాత క్వశ్చన్, ఏ సమస్యపై నిరసన తెలిపిన ప్రజల ర్యాలీపై బషీర్బాగ్ పోలీసులు పోలీస్ కాల్పుల ఘటన జరిగింది? ఆప్షన్ వన్ ధరల పెరుగుదల, ఆప్షన్ టూ ఒక రేప్ సంఘటన, ఆప్షన్ త్రీ అవినీతి, ఆప్షన్ ఫోర్ విద్యుత్ ఛార్జీల పెరుగుదల. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ విద్యుత్ ఛార్జీల పెరుగుదల. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్విభజన చట్టాన్ని లోక్సభ ఎప్పుడు ఆమోదించింది? ఆప్షన్ ఏ ఇరవై ఫిబ్రవరి రెండు వేల పన్నెండు, పది ఫిబ్రవరి రెండు వేల పన్నెండు, ఆప్షన్ త్రీ పదిహేను ఏప్రిల్ రెండు వేల పదమూడు, ఆప్షన్ ఫోర్ పద్దెనిమిది ఫిబ్రవరి రెండు వేల పన్నెండు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ ఫిబ్రవరి రెండు వేల పన్నెండు. తర్వాత క్వశ్చన్ వచ్చేసి కింది వారిలో కింది వారిలో తెలంగాణ ప్రగతి వేదికలో సంబంధం ఉన్నవారు ఎవరు? Option A Rapolu Anand Bhaskar, option two Rapolu Anjaiah, option three Pranay Bhaskar, option four Vijaya Bhaskar. Correct answer వచ్చేసి ఆప్షన్ వన్ రాపోలు ఆనంద భాస్కర్. తర్వాత క్వశ్చన్ వచ్చేసి మిలియన్ మార్చ్ ఎప్పుడు నిర్వహించారు? మిలియన్ మార్చ్ ఎప్పుడు నిర్వహించారు? ఉద్యమాలు కార్యక్రమాల గురించి P M comma star triple one two three అనే కోడ్ రూపంలో వివరించడం జరిగింది. ఒకసారి యూట్యూబ్ ఛానల్లో చూడండి.
ఇక్కడ ఆప్షన్ టూ మార్చి పది రెండు వేల పదకొండు కరెక్ట్ ఆన్సర్. టీఆర్ఎస్ రెండవ వార్షికోత్సవాన్ని ఏ పేరుతో జరిపారు? టీఆర్ఎస్ రెండవ వార్షికోత్సవాన్ని ఏ పేరుతో జరిపారు? సింహగర్జన, జైత్రయాత్ర, పులికేక, శంఖారావం. గుర్తుంచుకోవడం కోసం కోడ్ వచ్చేసి సకల జనుల సమ్మెను ఆరు రోజులు జరిపారని గుర్తుంచుకోవాలి. ఏడో రోజు ఆదివారం కాబట్టి సెలవు తీసుకున్నారని గుర్తుంచుకోవాలి. అప్పుడు నాలుగు రెండు నాలుగు నలభై రెండు డిజిటల్ సమ్ చేస్తే సిక్స్ సిక్స్ రోజులు చేశారని గుర్తుంటుంది. టీఆర్ఎస్ ఏర్పడిన తర్వాత మొట్టమొదటి సభ పేరు సింహగర్జన. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి జైత్ర యాత్ర, ఆప్షన్ టూ జైత్ర యాత్ర. తర్వాత క్వశ్చన్ వచ్చేసి సకల జనుల సమ్మె ఎన్ని రోజుల పాటు కొనసాగింది? సకల జనుల సమ్మె ఎన్ని రోజుల పాటు కొనసాగింది? ఆప్షన్ వన్ నలభై ఐదు, ఆప్షన్ టూ నలభై రెండు, ఆప్షన్ త్రీ యాభై ఒకటి, ఆప్షన్ ఫోర్ యాభై రెండు. ఇక్కడ ఆప్షన్ టూ అనేది కరెక్ట్ ఆన్సర్. సకల జనుల సమ్మె ఎన్ని రోజులు జరిగింది?